ఏమైంది? అమ్మా అని పిలిచి నేను. ఏమైంది సిద్ధు? ఆ? ఏమో పోరా, నాకు ఇలా పొద్దున్నుంచి పని చేసి పానం అంత ఎట్లా ఉంది. కాళ్ళు ఇట్లా నడవనిస్తలేవు అసలు. మస్తు నొప్పులు ఉన్నాయి కాళ్ళు. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. శివలీలలు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. Like, subscriber, support. ఇలా పొద్దు నుంచి పనే సరిపోయింది కదా, ఈరోజు లైవ్ కూడా పెట్టలేదు. ఉదయం నుంచి పనే పని, ఫుల్ పని ఉంది. చేతులు కాళ్ళన్నీ నొస్తున్నాయి ఫ్రెండ్స్. Please like.
హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేయండి. 8 నెంబర్స్ ఉన్నారు అందుకే. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ పెట్టిన వారు శివరాత్రి పండుగకు శివయ్య సర్వనాశనం అయిపోతారు చెప్తున్నా. Hi hello friends, please like ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. 8 నెంబర్స్ ఉన్నారు, సైలెంట్గా ఉండొద్దండి లైవ్లో. Thank you అండి. తెలుగు సపోర్ట్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి.
వీరులారా వందనం. హాయ్, హలో అండి. 6. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా. నాకు నెట్ లేకనే నేను ఇప్పుడు నెట్ బ్యాలెన్స్ వేస్టోడా. ఛీ, ఇంత చేసిన చూసుకో. చేసిన అన్న.